హలో అందరికీ, ఏంటి ఏదో తిరునాళ్ళ వీడియో పట్టుకొచ్చినట్టుంది మా సిరి అనుకుంటున్నారా? అవునండి, నేను ఒక మంచి తిరునాళ్ళ వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను అనమాట. హైదరాబాద్ వాళ్ళకి బిర్యానీ ఎంత ఫేమసో మన ఏపీ పీపుల్కి కూడా విలేజ్ తిరునాళ్ళు కూడా అంతే ఫేమస్ కదా. మన ఏపీ పీపుల్కి తిరునాళ్ళు అంటే అదొక ఎమోషన్ లాంటిది, ఏమంటారు? సరే సిరి, మరి ఏ ఊరు తిరునాళ్ళు తీసుకొచ్చావు అని మీరంటే మాత్రం నేనైతే ఈరోజు వినుకొండ దగ్గరలో ఉన్నటువంటి రవ్వవరం విలేజ్లో ఉన్న కొండ గురునాథ స్వామి దేవాలయం యొక్క తిరునాళ్ళ వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసరికి చాలా ఫేమస్, చుట్టుపక్కల ఏరియాలో చాలా ఫేమస్ అనమాట. సో ఇది వచ్చేసరికి కొండ పైన ఉంటుంది. సో వెహికల్స్ అన్ని కిందే పార్క్ చేసుకొని కొండ ఎక్కి స్టెప్స్ ద్వారానే వెళ్ళాల్సి ఉంటుంది. దీని చరిత్ర వచ్చేసి చాలా సింపుల్గా నాకు తెలిసింది చెప్పేస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి కొండ మీద వేప చెట్టు ఉంటే ఆ విలేజ్ గ్రామంలో ఉండేటటువంటి ఒక అతను ఆ వేప చెట్టును నరికేసి ఇల్లు కట్టుకోవాలని 3 కొమ్మలను అయితే తీసుకొని వెళ్తాడనమాట. అప్పుడు ఆ నరుకుతూ ఉంటే ఆ కొమ్మ నుంచి పాలు రక్తం వస్తున్నా కానీ అతను చూసుకోకుండా ఆ కొమ్మలు తీసుకెళ్ళి ఇల్లు కట్టుకుంటాడు. రేపు గృహప్రవేశం అనగా ఈ రోజు నైట్ ఆ ఇల్లు మొత్తం కాలిపోతుందంట. అతనికి కలలో దేవుడు కనిపించేసి, నేను ఆ వేప చెట్టులో ఉన్నాను, నువ్వు తీసుకొచ్చేసి నన్ను ఇలా నరికేసి నన్ను తీసుకొచ్చి ఇలా ఇల్లు కట్టేసుకున్నావు, సో అందుకే అది కాలిపోయింది. సో నువ్వు కాలిపోయినటువంటి ఆ కొమ్మల్ని తీసుకొని వెళ్ళి నన్ను అక్కడ ప్రతిష్ఠించు, నేను ఆ కొమ్మల్లో ఆ చెట్టులోనే అక్కడే ఉంటాను అని చెప్పేసి అన్నారనమాట. సో అందుకని చెప్పేసి ఆయన అక్కడ తీసుకెళ్ళినటువంటి 3 కాలిపోయిన కొమ్మల్ని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడే ప్రతిష్ఠింపజేస్తాడు. సో అప్పటి నుంచి అక్కడ దేవుడిలాగా కొలుస్తూ ఉంటారు, మొక్కుతూ ఉంటారనమాట. ఆ విలేజ్ చుట్టుపక్కల ఏరియాస్లో ఉన్నటువంటి జనమందరూ. మేము ఇప్పుడు చూపిస్తాను చూడండి, అదంతా పైన టెంపుల్ అదనమాట. ఇప్పుడు మెయిన్గా మీరు చూస్తుంది మాత్రము ఆయన ప్రతిష్ఠించినటువంటి 3 కొమ్మలు ఉన్నాయి కదా, సో అందులో ఆ దేవుడు నిక్షిప్తమై ఉన్నాడు అని చెప్పేసి వాళ్ళు నమ్మి ఈ తిరునాళ్ళు అయితే ప్రతి ఇయర్ చేస్తూ ఉంటారు. సో ఇదనమాట, ఇక్కడే ఆ 3 కొమ్మలు అయితే ఆయన ప్రతిష్ఠించాడు. దీని వెనుక వచ్చేసరికి మనకి కొన్ని వందల వేల నాటి క్రితం అటువంటి శివాలయము అంటే శివలింగము, నంది అవి కూడా ఉన్నాయి, అది కూడా ఉంటదన్నమాట. అక్కడే అది ప్రతిష్ఠించారు. ఇది వచ్చేసరికి వేప చెట్టు ఉంటది. చాలా మంది వేప చెట్టుకి ఈ పిల్లలు పుట్టాలని చెప్పేసి కోరిన కోరికలు నెరవేరాలి అని చెప్పేసి చాలా మంది ముడుపులు కడుతుంటారు. నేను చెప్పాను కదా కొన్ని వేల సంవత్సరాల క్రితం నాటిది. సో అదే అనమాట, ఇందాక చూశారు కదా జూమ్ చేసి చూపించాను. సో అది కొన్ని వేల సంవత్సరాల క్రితం నాటి శివాలయం అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి మనకి మొత్తం అంతా చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ కొండపై నుంచి చూస్తే ఆ రవ్వవరం విలేజ్ మొత్తం కనిపిస్తుంది. ఇది వచ్చేసరికి చాలా విశిష్టం అనమాట ఇక్కడ ఈ దేవాలయంలో. అదేంటంటే మనకు తిరగలిలా అంటారు కదా, తిరగలిలాగా. సో ఇక్కడ శివలింగం కూడా తిరగలి ఆకారంలో ఉంటుంది. ఎవరైతే మనసులో మనస్ఫూర్తిగా పిల్లలు లేని వాళ్ళు కానీ, ఏదన్నా కోరికలు ఉన్న వాళ్ళు కానీ మనస్ఫూర్తిగా దేవుని నమ్మి ఆ లింగ ఆకారంలో ఉన్నటువంటి ఆ లింగాన్ని తిప్పితే అది ఇట్లా రౌండ్గా తిరుగుతుంది అనమాట. సో అలా 3 సార్లు తిప్పినట్లయితే వాళ్ళ కోరికలు నెరవేరుతాయంట. సో ఇదైతే ఒక గొప్ప నమ్మకం అక్కడ. అండ్ చాలా చాట్ల చూసుంటాము శివలింగం ఎలా ఉంటుందంటే ఇలా నిలబడి ఉన్నట్టు ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే శివలింగము వచ్చేసి ఇలా వెల్లెలికి పడుకుని ఉన్నట్లు ఉంటుంది అనమాట. అదొక విశిష్టత కూడా ఉంది ఇక్కడ. అండ్ ఇంకా చాలా తిరునాళ్ళ వీడియోస్, ఎక్స్ప్లోరింగ్ వీడియోస్ అయితే ఇంకా కమింగ్ సూన్ ఉన్నాయి అనమాట. సో తప్పకుండా ఇంకా మరిన్ని వీడియో మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.